నమస్తే, welcome to Reflection News. New Delhi railway స్టేషన్లో శనివారం రాత్రి జరిగిన తొక్కిసలాటలో 18 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ ప్రాంతంలో ప్రస్తుతం గట్టి భద్రతా ఏర్పాట్లు చేసినట్లు పోలీసులు తెలిపారు. Railway protection force, government railway పోలీసుతో పాటు ఢిల్లీ పోలీసులు స్టేషన్లో రద్దీని కట్టడి చేయడానికి అదనపు సిబ్బందిని మోహరించారు. భారీ రద్దీ మధ్య రైళ్లలో ఎక్కడానికి వేలాది మంది ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని ఒక అధికారి తెలిపారు. తొక్కిసలాటపై రైల్వే శాఖ ఉన్నత స్థాయి కమిటీ వేసింది. ఉన్నత స్థాయి కమిటీలో North Railways principal chief commercial manager Narsing Dev, principal chief safety commissioner Pankaj గంగ్వర్లు ఉన్నారు. తొక్కిసలాట రద్దీ వీడియోలను భద్రపరచాలని న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ అధికారులను కమిటీ ఆదేశించింది. ప్రయాగ్రాజ్కి వెళ్లే రెండు ట్రైన్ల అనౌన్స్మెంట్ ఏకకాలంలో జరగడం వల్ల ప్రయాణికులు గందరగోళానికి గురైనట్లు ఢిల్లీ పోలీసులు తెలిపారు. రెండు రైళ్ల పేర్లు ప్రయాగరాజ్ అని ఒకే రకంగా ఉండడమే ప్రమాదానికి, తొక్కిసలాటకు కారణమని అన్నారు. ఒక ప్లాట్ఫామ్ నుంచి మరో ప్లాట్ఫామ్కు ప్రయాణికులు వెళ్లే క్రమంలో తొక్కిసలాట జరిగిందన్నారు. ప్రయాగరాజ్ స్పెషల్ ఒక రైలు పేరు, రెండవ రైలు పేరు ప్రయాగరాజ్ ఎక్స్ప్రెస్ అని ఉండడమే ఈ ఘటనకు కారణమయ్యింది. 16వ నెంబర్ రైల్వే ప్లాట్ఫామ్కు ప్రయాగరాజ్ స్పెషల్ రైలు వస్తుందని వచ్చిన ప్రకటనే మొత్తం గందరగోళానికి దారితీసిందని పోలీసులు అంటున్నారు. ప్రయాగరాజ్ ఎక్స్ప్రెస్ అప్పటికే 14వ నెంబర్ రైల్వే ప్లాట్ఫామ్పై ఉంది. ప్రయాగరాజ్ ఎక్స్ప్రెస్ రైలు కోసం 14వ నెంబర్ రైల్వే ప్లాట్ఫామ్కు ప్రయాణికులు రాలేకపోయారు. రైల్వే ప్రకటన విని 16వ నెంబర్ ప్లాట్ఫామ్కు రైలు వస్తుందని పొరపడ్డారు. దీంతో ఒక్కసారిగా ప్రయాణికులు, పిల్లలు భారీ లగేజ్ బ్యాగ్లతో రావడంతో తొక్కిసలాట జరిగిందని తెలిపారు. అదనంగా ప్రయాగరాజ్ వెళ్లే మరో 4 రైళ్లలో 3 రైళ్లు ఆలస్యమయ్యాయి. ప్రయాగరాజ్ వెళ్లే ఈ రైళ్లన్నీ ఆలస్యం కావడంతో 12 నుంచి 16వ ప్లాట్ఫామ్లో ప్రయాణికులు సంఖ్య నిమిషాల్లో పెరిగిపోయింది. 14వ నుంచి 15 ప్లాట్ఫామ్ మధ్య ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై వెళ్తున్న ప్రయాణికుల్లో ఒక ప్రయాణికుడు పడిపోవడంతో వెనకున్న ప్రయాణికులు వరుసగా ఒకరిపై ఒకరు పడిపోయారు. ఆ సమయంలో తొక్కిసలాట జరిగి ఊపిరాడక 18 మంది మృతి చెందారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మెట్లపై నుంచి జనం జారిపడడంతో దారుణమైన ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షులు వివరించారు. పలువురు తమ వాళ్ళు తప్పిపోయారనే అనుకున్నారు, కానీ చనిపోయారని తెలిసి నిశ్చేష్టులయ్యారు. పాదరక్షలు, చిరిగిన బ్యాగులు, సగం తిన్న భోజనం, పిల్లల స్కూల్ బ్యాగులు కనిపించాయని మరికొందరు తెలిపారు. బాధిత కుటుంబాలకు అధికారులు పరిహారం ప్రకటించారు. మృతుల సమీప బంధువులకు రైల్వే శాఖ 10 లక్షల రూపాయలు, తీవ్ర గాయాల పాలైన వారికి 2.5 లక్షల రూపాయలు అందజేయనుంది. స్వల్ప గాయాలైన బాధితులకు 1,00,000 రూపాయల పరిహారం అందజేయనున్నారు.